మీ ఇంట్లో స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారా? స్కూల్స్ ఓపెన్ చేశారా? పుస్తకాలకి షీట్స్ వేయడం రావట్లం రావడం లేదా? వీటి ధర ఎంత అని తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూసేయాలి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. ఫస్ట్ ఈ షీ ఈ షీట్ చాలా బాగుందని అనుకుంటున్నాను. ఇది వర్తబుల్లా కాదా అని మీరే చెప్పాలి. ఈ ప్రైస్ వచ్చేసేసి వన్ ఫార్టీ ఫోర్ పడింది, ఫైవ్ షీట్స్ వచ్చేసేసి. అది ఒక్కొక్క రోల్ ఫైవ్ మీటర్స్ వచ్చిందనమాట. అంటే సిక్స్ బుక్స్కి వచ్చినాయి ఒక్కొక్క రోలు. చాలా బాగుందని అనుకుంటున్నాను. అది వర్తబుల్లా కాదా అని అని మీరే చెప్పాలి నాకు. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే పుస్తకాలకి షీట్స్ రాని వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళ కోసం నేను పుస్తకాలకి షీట్స్ ఎలా వేయాలో కూడా చూపిస్తున్నాను. ఫస్ట్గా ఒక రోల్ తీసుకొని బుక్కి సరిపడా రోల్ని కట్ చేసుకోవాలి. తర్వాత అది మడతేసుకుంటూ పిన్స్ కొట్టేయాలండి. తర్వాత ఏం చేయాలంటే ఫోర్ సైడ్స్ కట్ చేసుకోవాలి సిజర్ పెట్టి కరెక్ట్గా ఎడ్జెస్ పాయింట్లు మీకు చూపిస్తున్నాను కదా. ఇప్పుడు ఎడ్జ్లు కట్ చేసుకున్న తర్వాత అది లోపల ఉండేది దాన్నేమో లోపలికి పెట్టేసేయాలి, లోపల ఉండేదాన్ని. పైన ఉన్న దాన్నేమో మడచాలి, మడిచి పిన్స్ కొట్టుకోవాలన్నమాట. ఫోర్ సైడ్స్ పిన్స్ కొట్టుకోవాలి. మీకు చూపిస్తున్నాను కదా, పిన్స్ కొట్టుకోవాలి. అప్పుడు బుక్కి స్టిఫ్గా ఉంటుంది షీట్ అనేది. అలాగే నెక్స్ట్ సైడ్ కూడా అలాగే మడతేసుకొని పిన్స్ కొట్టుకోవాలి. చాలా ఈజీ అండి, చాలామందికి కూడా రాదు. ఫస్ట్లో నాకు రాదు, నేను కూడా అలవాటు చేసుకున్నాను. ఈ ప్రైస్ కావాలంటే మీషో యాప్లోకి వెళ్ళి ఈ నెంబర్ కొట్టేసే.